హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
National crush Rashmika Mandanna ప్రస్తుతం ప్రభాస్పై కన్నేసింది. ఇటీవల the girl friend ప్రమోషన్లలో ఆమె ప్రభాస్తో కలిసి పనిచేయాలనే తన కోరికను వెల్లడించింది. ఈ ప్రకటన టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. రష్మిక కెరీర్, తదుపరి లక్ష్యంపై వివరాలు. National Crush Rashmika Mandanna ఈ ఏడాది బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ఆడియన్స్ని అలరిస్తోంది. ఇప్పటికే ఆమె నుంచి ఈ ఏడాది 4 సినిమాలు విడుదలయ్యాయి. అందులో 2 హిట్ అయితే 2 ఫ్లాప్స్ అయ్యాయి. ఇప్పుడు ది గర్ల్ ఫ్రెండ్తో ఆడియన్స్ ముందుకు రాబోతుంది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహించిన ఈ మూవీ ఈ నెల 7న థియేటర్లోకి రాబోతుంది. సరికొత్త లవ్ స్టోరీతో ఈ చిత్రం రూపొందింది. ఇందులో ఆమెకి జోడీగా దీక్షిత్ శెట్టి నటిస్తున్నాడు. ఈ వారం రాబోతున్న చిత్రాల్లో ఈ సినిమాపైనే అందరి చూపు ఉందని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే Rashmika Mandanna ఇప్పటి వరకు తెలుగులో నలుగురు బిగ్ స్టార్స్తో సినిమాలు చేసింది. అల్లు అర్జున్, Vijay Deverakonda, మహేష్ బాబు, నానిలతో నటించింది. విజయ్, బన్నీ, మహేష్లతో బ్లాక్ బస్టర్స్ కొట్టింది. తమిళంలో విజయ్, ధనుష్, కార్తి వంటి వారితో జోడీ కట్టింది. మరోవైపు హిందీలో సల్మాన్ ఖాన్, రణ్బీర్ కపూర్, విక్కీ కౌశల్, సిద్ధార్థ్ మల్హోత్రా, ఆయుష్మాన్ ఖురానా వంటి హీరోలతో రొమాన్స్ చేసింది. ఇప్పుడు ఇండియా బిగ్గెస్ట్ స్టార్పై కన్నేసింది రష్మిక. తన మనసులో కోరికని బయటపెట్టింది. ఇప్పుడు Rashmika Mandanna టార్గెట్ ప్రభాస్. ఆయనతో పనిచేయాలని ఈగర్గా వెయిట్ చేస్తుందట. తన ఆసక్తిని ప్రభాస్ నోటీస్ చేస్తారని, తనకు ఆయన టీం నుంచి త్వరలోనే పిలుపు వస్తుందని, త్వరలో ప్రభాస్తో సినిమా చేసే అవకాశం వస్తుందని ఆశిస్తున్నట్టు తెలిపింది రష్మి. తాజాగా ఆమె ది గర్ల్ ఫ్రెండ్ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని వెల్లడించింది. ప్రస్తుతం ఆమె కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మరి నిజంగానే ఈ విషయానికి ప్రభాస్ వరకు వెళ్తుందా? ఆయన రష్మికకి ఆఫర్ చేస్తారా అనేది చూడాలి. కానీ స్పిరిట్ మూవీ నుంచి దీపిక తప్పుకున్న తర్వాత ముందుగా రష్మికనే అనుకున్నారు. ఆ తర్వాత డిమ్రీ తృప్తిని ఫైనల్ చేశారు. Rashmika Mandanna నటిస్తున్న the girl friend మరో 3 రోజుల్లో ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఈ సినిమాతో హిట్ కొట్టి ఈ ఏడాదిని ముగించాలని భావిస్తోంది. ఇదొక ఇంటెన్స్ లవ్ స్టోరీతో తెరకెక్కింది. యూత్ కోసమే కాదు ఫ్యామిలీ ఆడియన్స్కు కూడా బాగా నచ్చుతుందని, ఫ్యామిలీ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యే మంచి క్యారెక్టర్స్ మా మూవీలో ఉన్నాయని, టాక్సిక్ బాయ్ ఫ్రెండ్ అంటే స్మోకింగ్, డ్రింకింగ్, యాంగర్ ఇష్యూస్ ఉంటాయి. సినిమాల్లో ఇలాంటివే చూస్తుంటాం. కానీ టాక్సిక్ బాయ్ ఫ్రెండ్ అంటే వేరే ఇష్యూస్ కూడా ఉండొచ్చు. అలాంటి ఒక ఎలిమెంట్ మా మూవీలో చూస్తారని ఈ మూవీ గురించి హీరో దీక్షిత్ శెట్టి తెలిపారు. ఇందులో హీరోయిన్ పాత్రని Rashmika Mandanna తప్ప మరెవ్వరూ చేయలేరని తెలిపారు దీక్షిత్. ఈ సినిమాతో రష్మిక కుర్రాళ్లకి మరింత దగ్గరవుతుందన్నారు. ఆమె పాన్ ఇండియా స్టార్ హీరోయిన్ అయినా సెట్లో చాలా డౌన్ టు ఎర్త్ ఉండేదని, ఫ్రెండ్లీగా ఉంటుందని, అది ఆమె గొప్ప లక్షణం అని నేషనల్ క్రష్పై ప్రశంసలు కురిపించడం విశేషం. ఇక National Crush ది గర్ల్ ఫ్రెండ్తో పాటు ఇప్పుడు విజయ్ దేవరకొండతో మరో సినిమా చేస్తోంది. రాహుల్ సాంకృత్యాన్ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. పీరియాడికల్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ చిత్రం రూపొందుతుంది. గీత గోవిందం, డియర్ కామ్రేడ్ చిత్రాల తర్వాత మూడోసారి విజయ్, రష్మిక కలిసి చేస్తున్నారు.
ఇదిలా ఉంటే విజయ్, రష్మిక చాలా కాలంగా ప్రేమలో ఉన్నారు. ఇటీవల దసరా పండగ సందర్భంగా రహస్యంగా ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారని సమాచారం. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో మ్యారేజ్ చేసుకునేందుకు ప్లాన్ చేస్తున్నారట. మరి రష్మిక మనసులోని కోరిక నిజంగానే ప్రభాస్ వరకు చేరుతుందా? ఆయన ఆమెకు ఆఫర్ ఇస్తారా అనేది వేచి చూడాలి. ది గర్ల్ ఫ్రెండ్ సినిమా విజయం రష్మిక కెరీర్కు మరింత బూస్ట్ ఇస్తుందని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.